హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గ్రీన్ చికెన్ కర్రీ అండి. మేము గ్రీన్ చికెన్ కర్రీ ఎలా చేస్తాము, ఏమేం ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తాము అనేది మా వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు చికెన్ అయితే నీట్గా వాష్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలో చికెన్ వేసేసుకొని అందులో కాస్త సాల్ట్, ఇంకా ధనియాల పౌడర్ అండ్ జీలకర్ర పొడి, ఇంకా పెప్పర్ పొడి, ఆ తర్వాతకి కాస్త పసుపు, అల్లం పేస్ట్, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి. ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఏలక్కాయలు ఇవైతే స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకొని నేను వేయించుకుంటున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి అయితే నేను వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇది మిక్స్ జార్లో అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక చిల్లీస్, ఆ తర్వాతకి పుదీనా, కొత్తిమీర అండ్ కొంచెం కర్డ్ కర్డ్ వేసాక కాస్త వాటర్ అండ్ సాల్ట్ అయితే వేసుకొని మిక్స్ జార్లో అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్లో అయితే ఈ గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక కాస్త నిమ్మకాయనైతే పిండేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి and three tablespoons oil అయితే వేసేసుకోండి. ఇందులో జీలకర్ర, లవంగాలు, ఏలకులు అయితే వేసేసుకోండి. వేసుకున్నాక ఆనియన్స్ అయితే వేసేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాలి. ఆ తర్వాతకి కరివేపాకు వేసుకోండి అండ్ కొంచెం పసుపు వేసుకోండి. కొద్దిగా వెగ్గాక టమాటోస్ అయితే వేయండి. ఇప్పుడు చికెన్ అయితే ఇందులో వేసేద్దాం. పోపులో పోపులో చికెన్ వేసాక కాసేపు బాగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకున్నాక వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించండి ఒక టెన్ మినిట్స్. ఆ తర్వాతకి బిర్యానీ ఆకులు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోండి. ఉడికించుకున్నాక మనకి ఫ్రెష్ క్రీమ్ అనేది ఉంటుంది కదా అండి, అదైతే వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్నాక అండ్ ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే కర్రీని ఉడకనివ్వాలన్నమాట. అండ్ పుదీనా కొత్తిమీర ఉంటే పుదీనా కొత్తిమీర అయితే వేసుకోండి, లేదంటే లేదనమాట. అండ్ ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మాకు కర్రీ ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే చిల్లీ పేస్ట్ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. లేదు మాకు ఇంతే చాలు అనుకుంటే కూరకి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని అయితే మిక్స్లో పట్టుకొని అయితే వేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.